Hare krishna, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక గుడిలోకి ప్రవేశించినప్పుడు పాటించాల్సినటువంటి కొన్ని పద్ధతులు తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది భగవంతుడి దగ్గరకు వెళ్ళి తమ కోరికలను చెప్పుకోవడంలో సరిపోతుంది. కానీ దానికంటే ఇంకా చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవి చేస్తే మన మనసుకి ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. అందులో మొదటిది ఆ భగవంతుణ్ణి దర్శించుకోవడం. రెండవది గుడిలో కొంత సమయం గడిపి ఆ భగవంతుని నామాన్ని జపించడం. మూడవది గుడిలో ఉన్నటువంటి భక్తులతో సాంగత్యం చేసి దేవుని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడం. నాలుగవది భగవంతుడికి వీలైనంత వరకు సేవ చేయడం. ఇవి చేయడం ద్వారా మనకు మన కష్టాలు తొలగిపోవడమే కాకుండా భగవంతుని పట్ల ప్రేమ, భక్తి పెరగడానికి ఎంతో దోహదం చేస్తాయి. అంతేకాకుండా మన మనసుకి ఎంతో ప్రశాంతతని, తృప్తిని కలిగిస్తాయి. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుండి గుడికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు కేవలం కోరికలను మాత్రమే దేవుడికి చెప్పుకోవడం కాకుండా అక్కడ కొంత సమయాన్ని గడపడం, దేవునికి సేవ చేయడం, అయినా దర్శించుకోవడం లాంటివి కూడా చేయడానికి ప్రయత్నించండి. Hare krishna.